చూశారు కదా ఫ్రెండ్స్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, పేరు శ్రీనివాస్ రెడ్డి. గతేడాది వరకు కాపురం అంతా సజావుగా సాగిపోయింది. భార్య, ఇద్దరు పిల్లలు, ఒక అత్తయ్య. ఇంకేంటి, అంత బాగానే ఉంది, నా పిల్లలు బాగా చదువుకుంటారు, వాళ్ళ లైఫ్ లో బాగా సెట్ అవుతారు, నేను వాళ్ళని బాగా చూసుకుంటాను అని అనుకున్నాడు. కానీ ఒకటే రోజు జీవితం అంతా తలకిందులైపోయింది. లారీ డ్రైవర్ గా పనిచేస్తూ దాన్నే ఉపాధిగా మలుచుకొని సొంత లారీ కొనుక్కొని దాంతో నేను నిలదొక్కుంటాను, నా పిల్లలకు మంచి భవిష్యత్తు అందిస్తాను అని ఆలోచించాడు. కానీ యాక్సిడెంట్ రూపంలో జీవితం అంతా తలకిందులైపోయింది. ఒక్కటే యాక్సిడెంట్ కానీ మనిషిని మంచానికి పరిమితం చేసింది. ఇక్కడ back side C six C seven bone complete గా ఫ్రాక్చర్ అవ్వడం వల్ల స్పైనల్ కార్డ్ దెబ్బతిని మొత్తం మంచానికే పరిమితం అయిపోయాడు. ఎప్పుడు ఈ సంచి తోడుగా ఉండాల్సిందే. ఈ మనిషిని పక్కకు జరపాలన్నా, కూర్చోబెట్టాలన్నా, పడుకోబెట్టాలన్నా ఒక ముగ్గురు సాయం అందాల్సిందే. కానీ ఇంట్లో ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు, ఏమీ చేయలేని సిచ్యువేషన్. భర్తను చూసుకుంటూ భార్య ఇంటి దగ్గరే ఉండిపోతుంది. ఇక వీళ్ళని ఇద్దరు పిల్లల్ని, భర్తను, భార్యను చూసుకోవడానికి ఎవరూ లేక ఆ తల్లి అరవై ఏళ్ల కాలంలో తను ఆసరా పొందాల్సింది పోయి ఈ కుటుంబానికి ఆసరాగా నిలుస్తుంది. జొన్న రొట్టెలు అమ్ముతూ ఈ బతుకుకి వీళ్ళని బతికించుకోవాలని ఆరాటపడుతుంది. ట్రీట్మెంట్ ఇప్పిస్తే కాళ్ళు బాగయ్యే సిచ్యువేషన్ ఉందని డాక్టర్స్ చెప్తున్నారు. ఇక తను బాగుపడితే తన భార్యను, పిల్లల్ని చక్కగా చూసుకోగలనన్న నమ్మకం ఆ అన్నయ్యకుంది. ఆ నమ్మకాన్ని మనం అందరూ కలిగించాలని, తలా ఒక చెయ్యి వేసి ఆ ఫ్యామిలీని ఆదుకోవాలని. చూశారుగా వీళ్ళని, ఆణిముత్యాలు లాంటి ఇద్దరు పిల్లలు. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదు. సో ఈ ఇద్దరు పిల్లలకి మంచి భవిష్యత్తు అందించడానికి, ఈ ఫ్యామిలీకి మన తరపున ఒక భరోసా కల్పించడానికి తలా ఒక చేయి వేశారని ఆశిస్తూ వచ్చిన వీడియో.